హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు జామ్దాని వీవింగ్ అయితే చూపిస్తాను అనమాట. ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారో అని అయితే చూపిస్తాను. ఇకపోతే దీనికైతే డబ్బాలు పట్టడం, అలానే ఆసెసడం, సరిచేయడం, అల్లు పట్టడం, వాడి చేయడం అలాంటి ప్రాసెస్ ఏమీ ఉండదండి. పాగడలా ఉంటాయన్నమాట. వాటినైతే సెట్ చేసుకుని అయితే చేస్తారండి. ఈ వీవింగ్ని అయితే జామ్దాని వీవింగ్ అని అయితే అంటారనమాట. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, పాగళ్ళు అని చెప్పాను కదా, పాగళ్ళని ఇలా కర్రలకైతే చుడతారనమాట. చుట్టి కొంత బరువునైతే పెడతారు. మీరు చూస్తున్నదైతే ఈ మొగ్గాలైతే స్టాండ్ మొగ్గాలండి, ఓకేనా? ఈ స్టాండ్ మొగ్గాలకి ఇలా పాగలనైతే పెట్టి నీట్గా చేస్తారనమాట. దీనికి బేమాకి చుట్టడం అలాంటివి అయితే ఏమీ ఉండదు. ఇక్కడ ప్రాసెస్ చూడండి మీరే. చేతులతో అయితే ఇక్కడైతే డిజైన్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ దారాలన్నీ ప్యూర్ కాటన్ అండి. కాటన్ మీద పట్టు దారంతో అయితే అంచు అయితే తీయడం అయితే జరుగుతుంది. అలానే నాడిని కూడా చేతితోనే తీయడం అయితే చేస్తారు. మీరే చూస్తున్నారు కదా, ఇలా తీసి అటు సైడ్ అయితే జరుపుతున్నారు కదండి. అక్కడున్న ఇంకో ఆవిడ కూడా సేమ్ అలానే చేసి అటు నుండి నాడిని అయితే ఇలా జరిపి ఆ ముందు ఉంది కదా దాన్ని అయితే ముందుకైతే తోస్తారనమాట. దీనివల్ల ఖర్చు అనేది అయితే ఏర్పడుతుంది. అలా నేయడం అయితే జరుగుతుందనమాట. ఈ ప్రాసెస్ అనేది ఒక్కరు చేస్తే 2 నెలలు అయితే టైం పడుతుందండి. అలానే ఇద్దరు చేస్తే 1 నెలలో అయితే కంప్లీట్ చేయవచ్చు. మీకు ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా చున్నీలే చూపిస్తున్నానండి, చీరలు అయితే కాదు. చున్నీల మీదే ఇక్కడ అంచు అనేది అయితే తీస్తున్నారనమాట. ఇదైతే ప్లేన్ వచ్చి చివర్లు అయితే అంచునైతే తీస్తున్నారండి. మీకు ఇప్పుడు నెక్స్ట్ది ఇంకొకటి చూపిస్తాను. అది కూడా చున్నీయేనండి. దాని మీద అయితే మీకు అంచు అయితే నీట్గా తీస్తున్నారనమాట. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మీకు చూపిస్తుంది అయితే గ్రీన్ మీద సైడ్లు రెడ్ కలర్ అంచు అయితే వస్తుందండి. సేమ్ ఇది కూడా చూస్తున్నారు కదా, పాగలనే కర్రలకైతే చుట్టి బరువునైతే పెడతారనమాట. ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. ఇక్కడ సుమారుగా 6 మొగ్గాలు అయితే ఉన్నాయన్నమాట. 10 మందికి ఉపాధి అవకాశాన్ని అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ ఇక్కడ చేసిన వాళ్ళు కూడా మొత్తం ఆడవాళ్ళేనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా డిజైన్ అనేది అయితే తీస్తున్నారు. ఇక్కడ కండిబోటు అనేది అయితే ఉండదండి. క్లాత్కి అయితే దారాన్ని అయితే చుట్టూ అయితే డిజైన్ అయితే తీస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా డిజైన్ ఎంత చక్కగా ఉందో. ఇకపోతే ఇక్కడ కింద మీకు పేపర్లా కనిపిస్తుంది కదా, దాని మీద అయితే డిజైన్ అయితే ఉంటుంది. ఆ డిజైన్కి తగ్గట్టు ఏ కలర్ ఉండాలో కూడా దాని మీద అయితే రాసి ఉంటుంది. దాన్ని బట్టి అయితే ఆ కలర్ దారాన్ని అయితే చేతితో తీసి ఇలా డిజైన్ అయితే చేస్తారనమాట. ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. ఇది అంత వేగంగా అయ్యే పని అయితే కాదనమాట. ఇక్కడ సుమారుగా ఒక రోజల్లా స్టార్ట్ చేస్తే ఒక జానడు అవడం అయితే అవుతుందన్నమాట. అంతకుమించి ఎక్కువైతే చేయలేరు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇక్కడ ప్రాసెస్ మొత్తం చేత్తోనే చేయడం అయితే జరుగుతుంది కదా, దానివల్ల అయితే టైం అయితే పడుతుందండి. మీకు చెప్తుంది అర్థమవుతుంది కదా, ప్రాసెస్ అయితే ఎలా ఉంటుంది. ఇప్పుడైతే మీకు వైట్ కలర్ చున్నీ అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, వైట్ కలర్ వచ్చి చివర్లోంచి అయితే రెడ్ కలర్ అయితే వచ్చిందండి. సేమ్ ఇది కూడా ప్రాసెస్ అయితే అలానే ఉంటుందన్నమాట. ఈ మగ్గం కూడా స్టాండ్ మగ్గమేనండి. ఓకేనా. అక్కడ తువ్వాలైతే పెడుతున్నారు కదా, అది ఎందుకు పెడతారంటే చేతులతో తీసినప్పుడు చేతులు అనేవి తగులుతుంటాయి కదండి, దానివల్ల అక్కడ మరకలు ఏవైనా అవ్వకుండా ఉండడానికైతే అలా అయితే చేస్తారనమాట. మన చేతుల యొక్క చెమట ఎలా ఉంటుంది కదండి, అదే అంటకుండా ఉండడానికి. దానికి తోడు అక్కడ చేస్తుంది వైట్ కలర్ కదా, ఏమాత్రం చిన్నది మరకపైనా సరే అది అలా క్లియర్గా కనిపిస్తుంది కదా, దానివల్ల అయితే అలా జాగ్రత్తలు అయితే తీసుకుంటారండి. ఓకేనా. ఇప్పుడైతే ఆ టవల్ అనేది తీసి మీకు వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అయితే వచ్చున్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా అయితే ఉంటుందన్నమాట ప్రాసెస్. ఇకపోతే కంప్లీట్ అయిన కొన్ని చున్నీలను అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ అందరూ చేస్తున్న వాళ్ళైతే ఆడవాళ్ళేనండి. చూడండి, ఇక్కడైతే ఫుల్గా ఫ్లవర్స్ అయితే వచ్చున్నాయండి. చాలా అంటే చాలా బాగా తీశారు కదండి. ఇది అయితే చున్నీయేనండి మీకు చూపిస్తుంది అయితే. చూడండి ఎంత చక్కగా అయితే ఉందో. ఇదైతే గ్రీన్ కలరు, సైడ్లో అయితే రెడ్ కలర్ అంచు అయితే ఉందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే డిజైన్ అయితే తీసున్నారు. ఇకపోతే మీకు నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను, అది కూడా చూడండి. ఇకపోతే ఇక్కడైతే మీకు ఫ్లవర్స్ మీద మధ్య మధ్యలో రామచిలకలు అయితే వచ్చున్నాయండి. మీరు కరెక్ట్గా చూస్తే కనిపిస్తున్నాయి చూడండి ఎంత చక్కగా తీశారో డిజైన్ అనేది. చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను, అది కూడా చూడండి. ఇదైతే లైట్ సిమెంట్ కలరు, నెక్స్ట్ అంచులు అయితే రెడ్ కలర్ అయితే వచ్చిందండి. సింపుల్గా బుట్ట అయితే తీశారు. ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.